అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. దేశంలో అన్ని మారుతున్నాయి కానీ సర్కారు దవాఖాన్ల తీరు మారతలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా పెద్ద దవాఖాన్లకు పట్టుకున్న పెద్ద రోగం మానతలేదు. సర్కార్లు కోట్లు ఖర్చు పెడుతున్నామని చెప్తుంటాయి, మరి అవన్నీ ఏడబోతున్నాయో కానీ సౌలతులు ఉండయి, దవాఖాన్ల సరిపడా బెడ్లు ఉండయి. మన దేశంలో సర్కారు దవాఖాన్ల పరిస్థితి ఎట్లుంటుందో ఈ ఒగ్గి ముచ్చట చూస్తే తెలుస్తుంది. చూడుర్రి ఎంత దారుణం ఇది. బిడ్డకు ఆక్సిజన్ పెడితే ఆక్సిజన్ బుడ్డిని తండ్రి భుజాల మీద ఇట్లా మోసుకపోతుండు. ఆంధ్రాలున్న visakhapatnam కేజీహెచ్ దవాఖాన్లో అయింది ఈ కథ. శిరీష అనేట ఆమెకు నెలలు నిండక ముందే కాన్పయిందట. పుట్టిన పసిగుడ్డును ఐసీయూలు ఉంచాలని డాక్టర్లు చెప్పిండ్రట. అయితే పుట్టిన సంటి బిడ్డను ఆపరేషన్ థియేటర్లకెళ్ళి ఐసీయూలకు పట్టుకపోయేటందుకు దవాఖాన్ల సిబ్బంది ఎవ్వరు కనవల్లే. చూస్తుంటే ఆలస్యమైతున్నట్టున్నదని తండ్రి ఆక్సిజన్ బుడ్డిని ఇట్లా భుజాల మీద ఎత్తుకుంటా ముంగట నర్సు బిడ్డను పట్టుకొని దవాఖాన్ల లోపటికి జప్ప జప్ప పోయిండ్రు. ఆడున్నోళ్ళెవలో వీడియో తీసి ఇక నెట్లు ఎక్కిస్తే దునియా అంతా తిరుగుతున్నది వీడియో. ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీకి ఆర్డర్ వేసినామని చెప్తుండు దవాఖాన పెద్ద డాక్టర్ సారు. ఆంధ్ర తెలంగాణ అని కాదు, దేశమంతా గిదే తీర్ల పాడైన ఇప్పుడు సర్కార్ దవాఖాన్లు.